అందరికీ నమస్కారం. Sanatana Dharma pracharam ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. విశేషమైనటువంటి మాఘమాసములో మాఘ పురాణం పదకొండవ భాగం మార్కండేయుని వృత్తాంతం అనేటువంటి ఒక కథను మనం తెలుసుకుందాం. పూర్వము వశిష్ఠుల వారు దిలీపునకు మృగశృంగుని వివాహం, మృకండు జననం, కాశీ విశ్వనాథుని దర్శనం, విశ్వనాథుని వరం వలన మార్కండేయుని పడయుట మొదలగు వృత్తాంతమును వివరించి, ఓ మహారాజా, ఇక మార్కండేయుని గురించి వివరిస్తాను, శ్రద్ధగా ఆలకింపుమని వశిష్ఠుల వారు ఈ విధంగా చెబుతున్నారు. మార్కండేయుని ఆయువు పదహారు సంవత్సరములు మాత్రమే. రోజులు గడుచుతున్న కొలది తల్లిదండ్రులకు దిగులు ఎక్కువవుచుండెను. ఐదేళ్లు నిండగానే కుమారునికి ఉపనయనాది వైదిక కర్మలన్నీ పూర్తి చేశారు. ఆరవ ఏడు దాటగానే మార్కండేయుని చదివించుట ప్రారంభించిరి. అతడు తన తండ్రి వలనే అచిరకాలములోనే సకల శాస్త్రములు, వేదాంత పురాణ ఇతిహాసాలు, స్మృతులు, వ్యాకరణాలు పఠించి గుణవంతుడని ప్రశంసలను అందెను. కుమార, నీవు పసితనమందే సకల శాస్త్రములు అభ్యసించి నీ బుద్ధి కుశలత చేత అందరి మనస్సులను మన్నలను పొందుచున్నావు. అందులకు మేమెంతయో ఆనందించుచున్నాము. అయినను గురువుల ఎడ, పెద్దల ఎడ, బ్రాహ్మణుల ఎడ మరింత భక్తిభావంతో మెలగవలేను. వారి ఆశీస్సులు నీకు మంగళకరమగునుగాక. కాన నీవిట్లు చేసినచో నీ ఆయుర్దాయము వృద్ధియగును అని చెప్పిరి. అటుల పదిహేను సంవత్సరములు గడిచిపోయినవి. రోజు రోజుకి తల్లిదండ్రుల యొక్క ఆందోళన, భయం అనేది ఎక్కువ అవుతున్నది. పరమశివుని వరప్రసాదుడగు మార్కండేయుని జన్మదినోత్సవం చేయవలేనని తలచి మహారుషులందరకు ఆహ్వానములు పలికియున్నారు. మునీశ్వరులు, గురువర్యులు మరియు మొదలగు వారందరూ కూడా మృకండుని ఆశ్రమానికి వచ్చిరి. అందుకు మృకండు ఆనందము చెంది అతిథి సత్కారములు మంచిగా చేసినవాడాయను. మార్కండేయుడు వచ్చిన పెద్దలందరకు నమస్కరించి ఆశీర్వాదాలు తీసుకొంచున్నాడు. అటులని వశిష్ఠునకు నమస్కరించగా అతడు మార్కండేయుని వారించెను. అటుల చేసినందులకు అందరూ ఆశ్చర్యపడి, మహానుభావ, మీరట్లు వారించుటకు కారణమేమి అని ప్రశ్నించారు. అంత వశిష్ఠుల వారు, ఈ బాలుడు కొద్ది దినములలో మరణించగలడు. మీరందరూ ఇతనిని దీర్ఘాయుష్మంతుడవు కమ్ము అని దీవించితిరి గదా, అదెటులాగును? ఇతని ఆయుర్దాయము పదహారేండ్లే గదా. ఇప్పుడు పదిహేనవ జన్మదినోత్సవము జరుపుతున్నారు. పరమేశ్వరుడు ఇచ్చినటువంటి వరము ప్రకారం ఇతడు ఒక సంవత్సరమే జీవించును అని అతను అనగా, అంతవరకు మార్కండేయుని దీవించిన మునీశ్వరులందరూ చాలా విచారించిరి. చిరంజీవివై వర్ధిల్లుమని దీవించినందున వారి వాక్కు అమంగళమగునని బాధపడి దీనికి మార్గాంతరము లేదా అని వశిష్ఠుల వారిచే ప్రశ్నించారు. వశిష్ఠుడు కొంతసేపు ఆలోచించి, మునిసత్తములారా వినుడు, మనమందరము ఈ మార్కండేయుని వెంట పెట్టుకొని బ్రహ్మదేవుని వద్దకు మనం పోదాం పదండి అని చెప్పని అక్కడికి తీసుకెళ్ళి అని పలక తమ వెంట ఆ మార్కండేయుని తోడుకొని బ్రహ్మలోకానికి వెళ్ళారు. మునీశ్వరుల ఆగమానికి బ్రహ్మదేవుడు సంతసించను. మునులందరితో పాటు మార్కండేయుడు కూడా బ్రహ్మకు నమస్కరించగా బ్రహ్మ చిరంజీవిగా జీవించు నాయన అని దీవించెను. అప్పుడు వశిష్ఠ మహర్షి మార్కండేయుని జన్మ వృత్తాంతమును బ్రహ్మకు వివరించెను. బ్రహ్మ కూడా జరిగిన పొరపాటుకు విచారము వెలిబుచ్చి కొంతసేపు తడక ఆలోచించి భయపడకు అని మార్కండేయును దగ్గరకు చేరదీసి, పరమేశ్వరుడు ఈ బాలుని దీర్ఘాయుష్మంతునిగా చేయును, పరమేశ్వరుడి యొక్క బాలుని దీర్ఘాయుష్మంతునిగా చేయునుగాక అని తన మనసులో శివుని ధ్యానించెను. అంతటా మునుల వంక చూసి, ఓ మునులారా, మీరు పొయ్యిరండు, ఈతనికి ఏ ప్రమాదమో జరగనేరదు అని పలికి, వత్స మార్కండేయ, నీవు కాశీక్షేత్రమునకు పోయి సదా విశ్వనాథుని సేవించుచుండుము. ఆ యొక్క పరమేశ్వరుడు నీకు ఎల్లవేళలా నీకు అండగా ఉంటాడు. కాన నీవిట్లు చెయ్యుమని చెప్పని పలుకగా మార్కండేయుడు గృహమునకు వచ్చి తల్లిదండ్రులకు నమస్కరించి కాశీ విశ్వనాథుని సేవించి వచ్చేదను అని అనుజ్ఞయమ్మని కోరగా మృకండు అతని భార్యయు కొడుకు యొక్క ఎడబాటునకు కడుంగడు దుఃఖించిరి. ఎట్టకేలకు మార్కండేయుని దీక్షను కాదనలేక కుమారుని విడిచిపెట్టి ఉండలేక అందరూ కాశీక్షేత్రమునకు బయలుదేరిరి. కుటుంబ సహితంగా కాశీకు పోయి మృకండు కాశీ విశ్వేశ్వరాలయ సమీపమందొక ఆశ్రమము నిర్మించెను. మార్కండేయుడు సదా శివధ్యానపరులై రాత్రింబవళ్ళు శివలింగము కడనే ఉండెను. పదహారవ ఏడు ప్రవేశించెను. మరణ సమయం ఆసన్నమైనది. యముడు తన భటులతో మార్కండేయుని ప్రాణములు కొని తెమ్మని ఆజ్ఞాపించెను. యమభటులు మార్కండేయుని ప్రాణములు కొనిపోవుటకు శివ సన్నిధిని ధ్యానము చేసుకొనుచున్న మార్కండేయుని కడకు వచ్చేసరికి భటులు ఆ సమీపమందు నిలవలేకపోయిరి. కాలపాశము విసురుటకు చేతులు ఎత్తలేకపోయినారు. మరి కారణం, శివుని యొక్క సన్నిధిలో మార్కండేయుడు తపస్సు చేస్తున్నాడు కదా. మార్కండేయుని చుట్టూ మహా తేజస్సు ఆవరించినది. ఆ తేజస్సు యమభటులపై అగ్ని కణాల వలె బాధించెను. ఆ బాధ కోర్వలేక భటులు పోయి జరిగిన వృత్తాంతమంతా కూడా యమునకు ఎరిగించగా యముడు ఆశ్చర్యపడి తానే స్వయముగా మార్కండేయునిపై కాలపాశము విసిరెను. మార్కండేయుడు కన్నులు తెరిచి చూసుసరికి యముడు తన ప్రాణమును తీసుకుపోవలెనని సిద్ధంగా నుండగా మార్కండేయుడు భయపడి శివలింగమును కౌగలించుకొని పంచాక్షరి మహామంత్రాన్ని జపము చేయుచు శివుణ్ణి ధ్యానించుచు సరికి కైలాసవాసుడగు పార్వతీపతి తన భక్తుని ఆక్రందన వినిపించుసరికి మహారౌద్రాకారముతో శివలింగమును చీల్చుకొని వచ్చి త్రిశూలముతో యముని సంవారించి మార్కండేయుని రక్షించెను. యముడు చనిపోవుటకు అష్టదిక్పాలకులు బ్రహ్మాది దేవతలు వచ్చి శివుని అనేక విధముల ప్రార్థించి జటాధారి కోపమును చల్లార్చి, మహేష, యముడు తన కర్తవ్యమును నెరవేర్చినాడు. తన వరప్రసాదుడగు మార్కండేయునికి పదహారేండ్లు మాత్రమే ఆయువునిచ్చితిరి గదా. అతనిని ఆయువు నిండిన వెనుకనే యముడు ప్రాణములు తీయుటకు వచ్చెను. ఇది జరిగినది. అందులకు అతనిపై కోపం ఆవహించగా యముణ్ణి రక్షింపమని చెప్పని కోరగా మార్కండేయుని చిరంజీవిగా చేసితిరి. అందులకు మేము ఎంతయో ఆనందించుచున్నారు. కానీ ధర్మపాలన నిమిత్తం యమును లేకుండుట లోటు కదా. కాన మరల యముని బ్రతికించుడని ఇంద్రుడు వేడుకొనెను. అంత ఈశ్వరుడు యముని బ్రతికించి, యమ, నీవు నా భక్తుల దరికి రావదలు సుమ అని పలికి అంతర్ధానమయ్యను. ఈ విధంగా పరమశివుని దయవలన తన కుమారుడు దీర్ఘాయుష్మంతుడైనందులకు మృకండు చాలా సంతోషించి సంతసించి తాను చేసిన మాఘమాస ఫలమే తన కుమారుని కాపాడినదని మాఘమాస ప్రభావము లోకాలన్నింటికి కూడా ప్రచారము చేసి ఉండెను. మరి ఈ విధంగా ఆ మృకండు మాఘమాస విధానమంతా కూడా అందరికీ తెలియజేశాను. మరి కావున మరి ఇంతటి మహాశక్తివంతమైనటువంటి మాఘమాసం యొక్క విశేషాన్ని ప్రసాదించుకొని మార్కండేయుడు చిరంజీవిగా అయినాడు. కాబట్టి మరి ఇంతటి విశేషమైన మాఘమాసంలో ప్రతి ఒక్కరు కూడా ప్రాతకాలమున లేచి పూజలు చేసుకొని ఏదైనా ఒక నదిలో కానీ, బావిలో కానీ, చెరువులో కానీ, తటాకంలో కానీ, లేక ఇంటిలో కానీ ప్రాతకాలాన స్నానాలు చేసి పరమేశ్వరుని కృపకు పాత్రులు కండి. మరియు మాఘమాసంలో మరి ప్రతిరోజు కూడా ఏదైనా ఒకటి అన్నదానము కానీ, మరి బ్రాహ్మణులకు ఆకుకూరలు, కూరగాయలు, బియ్యం, పప్పు దినుసులు ఇవన్నీ కూడా, మరి గోదానం, భూదానం, హిరణ్యం, సువర్ణదానం ఇవన్నీ కూడా దానాలు చేయవచ్చు. ఇటుల ఈ మాఘమాసంలో చేసినటువంటి యొక్క దానం అత్యంత కోటి రెట్ల పుణ్యఫలం అనేది మనకు కలుగుతుంది. కాబట్టి మరి అందరూ కూడా మాఘమాసం యొక్క వైశిష్ట్యాన్ని మరి ఉపయోగించుకొని ఆ ఫలితాన్ని చక్కగా మీరు పొందండి. మరి భక్తులందరూ కూడా ఈ యొక్క వీడియోనందరికీ కూడా చూయించి ధన్యులను చేయించండి. మరి కావున ఇటువంటి యొక్క పురాణమును భక్తి శ్రద్ధలతో మీరు విన్నందుకు మా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ మరొక కథతో మీ ముందుకు వస్తాం. శుభం భూయాత్.